హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే మాకు నల్గొండలో చెరుకు గట్టు ఉంటుంది. తలంబ్రాలు పడతాయి, అంటే శివునికి చాలా ఫేమస్ టెంపుల్. ఇంకా అనుకోకుండా అయితే మేము మా నల్గొండకైతే బయలుదేరాము. వెళ్ళేసరికి అంటే మా చెల్లికి ఫిఫ్త్ మంత్ శారీ కట్టిస్తున్నాము. తనకు ఇప్పుడు ప్రెగ్నెంట్ అన్నట్టు. బేసిక్గా నైన్త్ మంత్లో అనుకున్నది, కానీ ఇంక అప్పటికి ఎందుకులే మళ్ళీ ఎలా ఉంటుందో ఏమో, ఫిఫ్త్ మంత్లోనే కట్టేసుకుందాం అనేసి అప్పటికప్పుడు డిసైడ్ అయిపోయాము. అన్నీ సడన్గా అయిపోయాయి అన్నట్టు. ఇంకా అందుకే నేను కూడా సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. పిల్లలు స్కూల్ అయిపోగానే నైటే వెళ్ళేసాము. ఇంకా వెళ్ళేసరికి ఆల్రెడీ షాపింగ్ అయితే మా మమ్మీ చేస్తుండే. నెక్స్ట్ అయితే ఇంకా వెళ్ళేసరికి మెహందీ అలా పెట్టేసుకుంటున్నారు. అండ్ మేమైతే గోరింటాకు పెట్టుకున్నాను నేను. మా ఇంట్లో చెట్టు ఉంది గోరింటాకు. నైటే మంచిగా వెళ్ళగానే ఫుల్గా చేతులకు కాళ్ళకు నిండుగా పెట్టేసుకున్నాము నేను మా మమ్మీను. నాకు మీ గోరింటాకు అంటేనే చాలా ఇష్టము ఆ కోను కన్నా. ఇంకా లేవగానే వంటలు అయితే స్టార్ట్ చేశారు. ఎవరిని ఏం పిలవలేదు, ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ మేము మేమే అలా చేసేసుకుంటున్నాము. ఇంకెవరికి అంటే ఎందుకులే సెకండ్ టైం అనేసి. ఫస్ట్ టైం అయితే పర్లేదు మంచిగానే చేసుండే, అందరినీ చుట్టాలను అలా పిలుస్తూ. బట్ సెకండ్ టైం కదా, అందరిని ఎందుకులే అనేసి అయితే ఓన్లీ అది కూడా మంచి రోజు ఆ రోజు ఉండే. నెక్స్ట్ డేకి మళ్ళీ టూ డేస్కి మా చెల్లికి సిక్స్ మంత్స్ పడతాయి, మళ్ళీ సిక్స్ మంత్స్లో చేయకూడదు, మంచి రోజులు కూడా లేవు అని అప్పటికప్పుడు డిసైడ్ అయిపోయి అన్నీ అలా అయిపోయాయి. మా ఇంట్లో చాలా వరకు ఫంక్షన్స్ కూడా చేద్దామా వద్దా అనే ఆలోచనతోటి ఫాస్ట్ ఫాస్ట్గా అవుతాయి అన్నట్టు, నో ప్లానింగ్. ఇంకా వంట అయితే మా వరకే కాబట్టి మా మమ్మీ చేస్తున్నారు. మా మమ్మీ నాన్ వెజ్ సూపర్గా చేస్తారు. కానీ ఈసారి ఫంక్షన్లో ఏమైందంటే కారం లేకుండే పిల్లలందరూ మంచిగా ఎంజాయ్ చేశారు చికెన్ని కారం లేకుండా. బట్ పెద్దవాళ్ళకి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా. పెద్ద మా వాళ్ళకైతే కొంచెం కారం పడితే బాగుండానుండే. ఈసారి అదొక్కటి చిన్న వెళ్తి అండ్ హడావిడిగా అయిపోయింది లేండి. బ్లౌజ్ కూడా మా మమ్మీ కుట్టుండే, ఇంకా వేరే వాళ్ళు మా మమ్మీ బ్లౌజులు కుడుతుంటారు, మా ఎప్పుడు మా మమ్మీ కుడుతుంటారు. ఇంకా మా చెల్లిది కూడా అప్పటికప్పుడు నైటే అనుకుంటున్నా, అంటే ఒక రోజు ముందు రేపు చేద్దాం అన్నట్టుగా అనుకుంటే నైటే కుట్టారు అన్నట్టు. ఇంకా ఇక్కడైతే ఓన్లీ ఇంకా బగారన్నము. తెలంగాణలో ఏ చిన్న ఫంక్షన్ అయినా ఖచ్చితంగా బగారన్నం వేయాల్సిందే. అండ్ మెంతి మెంతాకు వేసి చికెన్ చేశారు, సింపుల్గా చేసేసుకున్నాము. మంచి రోజులు పోతున్నాయి అనేసి అలా. నెక్స్ట్ తర్వాతకి చేద్దామంటేనేమో ఇంకా టైం లేకుండా టూ డేస్ అయితే సిక్స్ పడుతుంది, మళ్ళీ సెవెన్ ఎయిట్ మళ్ళీ నైన్కి పిల్లలందరికీ ఎగ్జామ్స్ ఉంటాయి సమ్మర్లో అనేసి అలా ఇంకా ఆ విధంగా అయిపోయింది. వేసేటప్పుడు కారం ఎక్కువనే వేసినారు, అంటే కొంచెం మనకి ఆంధ్ర తెలంగాణలో కారం గట్టిగానే తింటారు కదా, బట్ వేసేటప్పుడు కారం ఎక్కువనే అయింది. కానీ అది ఎక్కువైంది అనేసి లాస్ట్లో పెరుగు వేశారంట. ఇంకా నేను మా డాడీ బయటకు వెళ్ళేది ఉంటే వెళ్ళాము.
మనం ఎంత పెద్దవాళ్ళం అయిపోయినా వెనక డాడీ బండి మీద అలా కూర్చుంటే చిన్నపిల్లలం అయిపోతాము. అండ్ చాలా బాగుంటుంది ఆ ఫీలింగ్. స్వీట్స్ ఫ్రూట్స్ అవి తెచ్చేయి ఉంటే మేము ఎప్పుడే స్వీట్ తె ఒక్క స్వీటు తినాలనిపించినా పుల్లారెడ్డికి వచ్చి ఆ ఒక్క స్వీట్ పీస్ తీసుకొని తినేస్తాము. మాకు అంత ఇష్టం అన్నట్టు పుల్లారెడ్డి స్వీటు. ఇంకా స్వీట్స్ ఫ్లవర్స్ అవి మాకు నల్గొండలో చెరుగట్టు దగ్గర జాతర జరుగుతుంది. అబ్బో పూలకైతే ఎంత రేటు ఉందంటే అవి ఏదైనా ఫంక్షన్స్ ఫెస్టివల్ చూసుకొని పూల రేట్లు పండ్ల రేట్లు పెరుగుతాయి. ఇంకా ఫ్రూట్స్ అయితే కొనేలాగానే లేవు. ఇంకా ఇంకా అసలు అలా అయిపోయింది. కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ అసలు మేము అనుకోకుండా చేసినాము అనడానికైతే ఇది ఒక్కటే అన్నట్టు. ఎప్పుడు కూడా మేము ఫస్ట్ టైం ఈవెన్ ఫస్ట్ శ్రీమంతానికి, నా శ్రీమంతానికి, మా చెల్లి శ్రీమంతానికైనా అన్నీ మా మమ్మీ పిండి వంటలు ఇంట్లోనే చేస్తారు. ఫస్ట్ టైం ఐదు రకాల స్వీట్స్ అంటే అన్ని అప్పలు ఇంకా లడ్డు ఇవైతే ఆర్డర్ పెట్టామన్నట్టు. జస్ట్ రేపు అనుకున్నాం కదా, ఈరోజు తెలిసిన వాళ్ళు ఉంటే చేపించాము. నైట్ నైట్కి చేసి నెక్స్ట్ డే రేపు ఈవినింగ్ వరకు ఇవ్వమని ఉండే అలా అన్నట్టు. ఈవెన్ మేము అరిసెల పిండి కూడా నానేసాము, కానీ టైం లేక అరిసెలు చేయలేదు. ఉన్న వాటితోటే ఈ విధంగా సింపుల్గా కానిచ్చేసాం అన్నట్టు. అంత హడావిడిగా అయిపోయింది, బట్ చాలా బాగా అయిపోయింది. ఇంకా మమ్మీ డాడీ అయితే ఫస్ట్ అయితే ఫస్ట్ చెల్లి వాళ్ళకి అలాగే మా చిన్న మామయ్యకి అయితే బట్టలు పెడుతున్నారు. ఇదంతా ప్రాసెస్ ఉంటుంది కదా. ఇంకా అందరు రావడం, బొట్టు పెట్టడం, ఒడి నింపడమును అదంతా. బట్ సింపుల్గా సడన్గా అయినా కూడా మంచిగా అయిపోయింది. మంచిగా కెమెరామ్యాన్ పిలిపించుకొని ఫొటోస్కి ఫొటోస్ దిగడము అవన్నీ కూడా బాగా అయినాయి. ఫస్ట్ మనము వడి అంటే బట్టలు పెట్టిన తర్వాతకి మళ్ళీ ఆ చీర కట్టేసుకొని నెక్స్ట్ కూర్చుంటే ఇప్పుడు అన్నీ వడి నింపుతాం అన్నట్టు. ఐదు రకాల ఫ్రూట్స్, ఐదు రకాల పిండి వంటలు, అట్లా అన్ని ఐదు ఐదు రకాల పువ్వులు, గాజులు అవన్నీ కూడా అట్లా ఫైవ్ ఫైవ్ ఐటమ్స్ అలా చేసేసుకొని ఇంకా ఇంకా ఇంటి వడైతే నింపేసాము. అది మీ అందరూ బ్లెస్ చేయండి. మీ లోపల ఉన్న బేబీను మా తను సేఫ్గా హ్యాపీగా ఉండాలి అంతే. ఇంకా ఫిఫ్త్ మంత్లో అయితే ఏంటంటే కన్సీవ్ కొంచెం ఇబ్బంది ఉండదు. నాకు నైన్త్ మంత్లో చేసి ఉండే, అంటే కొంచెం చేయకూడదు, అప్పుడే మా తాతగారు లేకుండే కాబట్టి వన్ ఇయర్ అయినాక చేయొద్దు అనేసి నాకు నైన్త్ మంత్లో చేసి ఉండే. అప్పటికి భయం భయం ఎయిట్ మంత్స్ పడినా వన్ డేకి మంచి రోజు వన్ టూ డేస్ మంచి రోజు ఉంటే చేశారు. చేసిన టూ డేస్కి నేను డెలివరీ అయిపోయాను తెలుసా. అందుకే నైన్త్ మంత్లో మ్యాక్సిమం చేసుకోవద్దు అంటారు. ఇంకా అది గుర్తు వచ్చి ఫిఫ్త్ మంత్లోనే చేశారు అన్నట్టు. ఈ విధంగా ఇంకా ఫ్యామిలీ అందరితో అయితే ఇంక ఇలా సరదా సరదాగా అయిపోయింది. నెక్స్ట్ ఫొటోస్ ఇంకేదో ఏ మనం ఏం చేసినా చేయకున్నా ఫొటోస్ వాటి స్టిల్స్ అయితే ఇవ్వాలి. ఇంక అందరం వడి నింపేసి నేను అందరినీ వీడియో తీశాను. నన్ను వీడియో తీస్తానికి లేకుండా అన్నట్టు. అందరు పిల్లలు బిజీ బిజీగా భోజనాలు పెట్టడము, వచ్చిన వారిని వాళ్ళ అలా. అందుకే నేను ఇక్కడ ఒక్క కాడ తప్ప ఎక్కడ కనపడను.
ఇంకా మా పిల్లలైతే చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్కడ ఉన్నారో తెలియదు, మంచిగా ఫుల్గా ఆడుకుంటున్నారు అన్నట్టు. అండ్ నేను ఆ మూమెంట్ని ఎంజాయ్ చేశానులేండి, ఎక్కువ వీడియో అలా కాకుండా మూమెంట్ని ఫైనల్గా సక్సెస్ఫుల్గా సింపుల్గా మంచిగా ఈ విధంగా అయితే ఫంక్షను జరిగిపోయింది. బుజ్జిగా మా ఫ్యా మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఇలా అయిపోయింది. సో నెక్స్ట్ అయితే ఇంకా భోజనం చేసి నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అయిందండి. మేము త్వరగానే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా అందరు వచ్చేసరికి ఎవరి కోసం మనము ఆగకుండా చేయలేము, ఎందుకంటే అందరు మా వాళ్ళే వచ్చారు కాబట్టి తప్పకుండా ఆగిపోవాల్సి వచ్చింది. ఇంకా లోడైతే నింపినాం. ఫైనల్లీ సక్సెస్ఫుల్గా మా చిన్న క్యూట్ శ్రీమంతం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా భోజనాలు అందరం భోజనం చేసేసి సరదాగా అలా రిలాక్స్ అయిపోయాము ఆ రోజుకైతే. నెక్స్ట్ డే అయితే ఆల్రెడీ చెప్పాను కదా, అరిసెలకు మమ్మీ నానబెట్టిరు. అండ్ మేము సంక్రాంతికి వెళ్ళలేదు, కన్నయ్యకి మా కన్నయ్యకి హాలిడే లేదు. కేవీ స్కూల్ వాళ్ళకి సంక్రాంతి, దసరా వీటికి హాలిడే ఉండవు. సో ఈసారి ముందు ముందుగా అన్ని హాలిడేస్ తీసుకోవడం వల్ల, అంటే మేము షిఫ్ట్ రూమ్ షిఫ్ట్ అవ్వడము, నెక్స్ట్ లగేజ్ కోసము ట్రాన్స్ఫర్ అవ్వడం, ఇవన్నీ అయ్యే క్రమంలో ఏంటంటే మా కన్నయ్యకి ముందే హాలిడేస్ అన్నీ తీసేసుకున్నాం అన్నట్టు. అటెండెన్స్ లేకుంటే కేవీ స్కూల్లో నెక్స్ట్ క్లాస్ ప్రమోట్ అవ్వదు, అటెండెన్స్ మస్ట్. అటెండెన్స్ లేదని మేము స సంక్రాంతికి వెళ్ళలేదు. ఇంకా మేము వెళ్ళిన రోజు మాకు సంక్రాంతి, దసరా అన్నీ అన్నట్టు. ఇంకా అరిసెలకైతే మేము మమ్మీ నానబెట్టి ఉంటే బియ్యము పట్టించేస్తే ఫంక్షన్ అయిపోయిన నెక్స్ట్ డే అన్నట్టు. ఇంకా మేము మేమే ఇంకా మా తమ్ముడు, మమ్మీ, నేను ఇలా మేము సరదాగా మాట్లాడుకుంటూ ఇలా వంట అయితే అరిసెలు అయితే చేసుకున్నాము. చాలా బాగా వచ్చింది. అసలు ఈ అరిసెలు చేసేటప్పుడు ఫుల్ ఫన్ ఉండే, ఇష్టం వచ్చినట్టు ఆ పిండి కలపడము ఎలా అంటే మంచి కామెడీగా ఉన్నది ముగ్గురమే కానీ మంచిగా మాట్లాడుకుంటూ అలా చేసాము. అసలు నాకు డౌట్ వచ్చింది అసలు ఇవి వస్తాయా రావా అని, బట్ చాలా సాఫ్ట్గా వచ్చినాయి. పాకమే మెయిన్ అండి. అండ్ మనం బియ్యం కూడా తడి, ఇంకోటి ఏంటంటే అరిసెలు మంచిగా రావాలంటే మా మమ్మీ చెప్పింది, మనం బియ్యం పట్టిస్తాం కదా, అది కొంచెం వేడిగా ఉన్నప్పుడే బియ్యం మొత్తం పొడి పొడిగా కాకుండా ఉన్నప్పుడు మనం ఇలా పాకంలో కలిపేసేయాలి. మా లేడీస్ బలం అయితే అస్సలు సరిపోదులేండి ఇది తిప్పడానికిను. లాస్ట్కి అయితే నెయ్యి ఎంత అంటే అంత అంత క్వాంటిటీతోటి అయితే నేనేమి చెప్పలేను నేను, ఎందుకంటే ఏదో సరదాగా తీసిన వ్లాగ్ లాగా అయిపోయింది, ప్రీ ప్లానెడ్గా కాదు. సో అందుకని ఆ విధంగా నాకైతే అది కొంచెం కూడా ముందుకు వెనక కదలట్లేదు. నెక్స్ట్ అయితే ఈ విధంగా పాకం బాగా వచ్చింది కాబట్టి అరిసెలు కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయి. అండ్ నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. నా ఫేవరెట్ తెలుసా అరిసెలు, నాకంటే చా నాకు చాలా ఇష్టము.
సో ఫంక్షన్ అయిపోయిన తెల్లారే మేము చెరుగట్టుకు వెళ్ళి తలంబ్రాలు పోసి రావాలి. కానీ ముందు రోజు నాన్ వెజ్ అవ్వడం, ఇల్లంతా
శుభ్రంగా లేకపోవడం వల్ల వెళ్ళలేదు. శివరాత్రి వరకు వెళ్ళొచ్చు, బట్ నేను ఇంకా మామూలుగా తలంబ్రాలు అప్పుడు వెళ్ళలేము. మీరు కూడా యూట్యూబ్లో చూడండి. ఈసారి ఒకరోసారి నేను ప్లాన్ చేసేసుకొని చెరుగట్టు ప్లేస్ అంతా చూపిస్తాను. చాలా ఫేమస్ మన నల్గొండ డిస్టిక్లో.
మా ఇంటి దగ్గర నుండి జస్ట్ ఒక ట్వంటీ మినిట్సే. ఇంకా నెక్స్ట్ డేనే బయలుదేరామండి. ఫంక్షన్ అయిపోయిన నెక్స్ట్ డేనే అప్పటికప్పుడు ఇంకా నైటే బయలుదేరిపోయాము. మళ్ళీ పిల్లలకి స్కూల్ ఉంది, పెద్ద బాబుకి.